Life Insurance Agents Federation of India Nellore సిటీ బ్రాంచ్ 2 సర్వసభ్య సమావేశం నెల్లూరు నగరంలోని పురమందిరం ఏసీ హాల్లో సోమవారం నిర్వహించారు. సమావేశంలో division president Subbarao, division joint secretary Veeraswamy, zonal treasurer Venkateswarlu, city branch president Mallikarjuna, secretary YSV Seshaiah, treasurer BVL Narasimham, city branch secretary office bearer T Sridhar Reddy, Shanmukharao, P Srinivas తదితరులు పాల్గొన్నారు. సిటీ బ్రాంచ్ అధ్యక్షునిగా తూపిలి శ్రీధర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా పి శ్రీనివాసులరెడ్డి, కోశాధికారిగా బివిఎల్ నరసింహాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నూతన కార్యవర్గానికి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ పూలమాల, శాలువాలతో అభినందించారు. అనంతరం వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
అంతేగాని బ్రాంచ్లో ఎలా ఉందంటే ఏదైనా ఒకటి ఆఫీస్ సర్వీసే కాదు, కంప్యూటర్ వాసి అడిగినా అనేక సేవలు మనకు మేలు వస్తాయని మీ అందరికీ ఈ సందర్భంగా చెబుతున్నాం. మరి అటువంటి బ్రాంచ్లు చాలా ఉన్నాయి. మా బ్రాంచ్లో కూడా 1వ తారీఖే మా సమస్యలు తెచ్చుకున్నా మీరు బ్రాంచ్కి ఎందుకు వస్తారు అని చెప్పేసి అడ్డం తిరిగి ఆ 50 మంది 60 మంది బ్రాంచ్కి ఎదురుగా ఒకసారి కూర్చొని ఒక్క ఏజెంట్ కూడా లోపల పోకుండా మరి ఎంఎం గారు ఎస్డిఎం గారి మీటింగ్ని బదనాం చేశారు. ఆ విధంగా కట్టుబడింది ఏజెంట్ లాయల్టీని ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేది మన దగ్గర ఎంతో కొంత డబ్బులు ఆశించి మనకు రుద్దారే తప్ప చాలా చాలా స్టేట్లో ప్రొఫెషనల్ ట్యాక్స్ వసూలు చేయట్లేదు. ఒకటి. రెండోది, ప్రొఫెషనల్ ట్యాక్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు కానీ చాలాసార్లు మనం రిజెక్ట్ చేశాము. వారి స్పందన లేకపోవడం మనం కూడా మానేసాం. 2 సార్లు 3 సార్లు మన దగ్గర బలవంతంగా వసూలు చేశారు. ఆ తర్వాత మనం ఏం చేశామంటే వెంకటేశ్వర గారు ఉన్నారు ఇక్కడ, వెంకటేశ్వర గారు
గా భావించి మీ అందరి తరఫున వారిని ఇక్కడికి స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. ప్రెసిడెంట్ ఇటు ఎప్పుడూ రోల్ మోడలే. 2016లో నేను డివిజన్ ట్రెజరర్గా ఎన్నికైనప్పుడు
కానీ డివిజన్ సమస్యలు కానీ రేపు ఉదయం నుంచి మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా పూర్తిగా మేము ఈ బాడీ పరిష్కరించేదానికి ముందుంటుంది. తర్వాత నాకు గొప్ప విషయం ఏంటంటే మనకి సీనియర్ ఏజెంట్లు మన హజరత్ రెడ్డి గారు కానీ, మన భాస్కర్ రెడ్డి గారు కానీ, మన కాళేశ గారు కానీ, మన కాజా గారు కానీ, మన షణ్ముఖరావు గారు కానీ, చాలా ముఖ్యమైన మిత్రులు అందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరి పూర్తి సహకారాలు, మన శాసన మొగిలి, మన చెన్న, మొత్తం అందరి పూర్తి సహకారాలు, మేడం గారు, డొమినిక్ గారు.
ఒక 5 lakhs వాళ్ళు బ్యాంకులో డిపాజిట్ చేసుకున్నారు. కావాలి అన్ని బ్రాంచెస్ బ్రహ్మాండం ఉన్నాయి, తిరుపతి అంతా కూడా. మనం కూడా నెల్లూరు 2 కూడా ఏ మాత్రం తగ్గేదేలే అని చెప్పేసి.
నెల్లూరు డివిజన్ చాలా ప్రాముఖ్యత కలిగింది. ఈ నెల్లూరు డివిజన్లో నేను నెల్లూరు డివిజన్ లియాఫీ అనే దానికి ఏజెంట్కి సంబంధించినటువంటి యూనియన్కి సంబంధించి నేను అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. వెంకటేశ్వర గారు సౌత్ సెంట్రల్ జోన్ నెల్లూరు మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాలకు సంబంధించి ట్రెజరర్గా పనిచేస్తున్నారు. ఈ బ్రాంచ్ నెల్లూరు CB2 అనే బ్రాంచ్లో మరి టెన్యూర్ అయిపోవడం వలన మళ్ళీ కొత్తగా ఎలక్షన్ పెట్టడం జరిగింది. ఈ ఎలక్షన్లో ప్రాతినిధ్యం వహించినటువంటి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, నరసింహ గారు వీళ్ళని ఈ యొక్క బ్రాంచ్కి కమిటీగా నియమించడం జరిగింది. వీరు రానున్న రోజుల్లో ఏజెంట్ల వ్యవస్థకు సంబంధించి, ఏజెంట్ల సంక్షేమానికి సంబంధించి వారు కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రానున్న రోజుల్లో ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి అనేక చర్యల్లో భాగంగా ఏజెంట్లకు వ్యతిరేకంగా చేయబడిన నిర్ణయాలకు వ్యతిరేకంగా ఏజెంట్ల వ్యవస్థ పోరాడాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటాం.
CB2 Nellore LIC లియాఫీ union general body meeting జరిగింది. ఈ బాడీలో మిత్రులందరూ, ఏజెంట్ మిత్రులందరూ, లియాఫీ సైనికులందరూ కూడా ఇక్కడ హాజరయ్యేసి ఈ జనరల్ బాడీ మీటింగ్ని జయప్రదం చేశారు. ఈ CB2 Nellore అధ్యక్షుడిగా నన్ను అంటే తూపిలి శ్రీధర్ రెడ్డిని, తర్వాత సెక్రటరీగా పెనుబోలు శ్రీనివాసులు రెడ్డి గారిని, కోశాధికారిగా BVL Narasimham గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా టెన్యూర్ 2 ఇయర్స్లో ఈ మా యూనియన్ కార్యక్రమాలని దిగ్విజయంగా చేసి ఏజెంట్ మిత్రులందరికీ కూడా వాళ్ళ సమస్యలను తీర్చడానికి ముందుంటామని చెప్పి సవినయంగా సెలవు తీసుకుంటుంది.